మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్. మా address door number 9/397, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా ఫోన్ నంబర్ 8519901459.
అందరికీ నమస్కారం. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు నటించిన హరిహర వీరమల్లు చిత్రంపై ముందస్తుగానే కొంతమంది తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. వీటన్నిటిని పటాపంచలు చేస్తూ ఈ చిత్రాన్ని విజయవంతం సైడ్ నడిపినటువంటి ప్రేక్షకులకు ముందుగా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ స్పందనతో కొంతమందికి కడుపు మంటతో మేధావి ముసుగులో కొంతమంది కుహానా నాయకులు, అలాగే కొన్ని పార్టీలకు చెందినటువంటి వ్యక్తులు పవన్ కళ్యాణ్ గారు చరిత్రని వక్రీకరించారు, దానికి ఆయన సమాధానం చెప్పాలని చెప్పేసి మాట్లాడుతున్నారు. పవన్ కళ్యాణ్ గారు అలాగే సినిమా నిర్మాత, దర్శకుడు ముందే చెప్పారు, ఇది ఒక చారిత్రాత్మక సత్యాలను ఆధారంగా తీసుకొని అల్లుకున్నటువంటి కల్పిత చిత్రం అని. హరిహర వీరమల్లు అనే వీరుడి పాత్రను సృష్టించారు ఈ చిత్రం ద్వారా. అంటే నాటి మనిషి గుండె మంటను చల్లార్చి అణగారిన వర్గాలకు అండగా నిలబడేటటువంటి ఒక వీరుని గాథ కల్పిత పాత్రలతో చేసినటువంటి చిత్రం మీద గాయి గాయి చేస్తున్నటువంటి వాళ్ళు మరి ఔరంగజేబు చేసినటువంటి ఆకృతాల మీద ఎందుకు మాట్లాడట్లేదో అర్థం కావట్లేదు. అంటే ఔరంగజేబు చరిత్ర వాళ్ళందరికీ అంత నచ్చిందా అని మేము అడుగుతున్నాం. ఔరంగజేబు సోదరుడు దారా షికో హత్య చేసిన మాట వాస్తవం కాదా? అలాగే తన తండ్రి అయినటువంటి షాజహాన్ని కారాగారంలో బంధించినటువంటి మాట వాస్తవమా కాదా అనేది ఔరంగజేబు చరిత్ర చూపిస్తే వీళ్ళెందుకు ఉలిక్కి పడుతున్నారో, ఎందుకు చించుకుంటున్నారో అర్థం కావట్లేదు. పవన్ కళ్యాణ్ గారు తాను తీసిన చిత్రంలో ప్రత్యేకంగా ఏ వర్గాన్ని కూడా ఇప్పటిదాకా కూడా ఈ చిత్రంలో కూడా టార్గెట్ చేసినటువంటి సందర్భాలు లేవు. ఈ చిత్రంలో కూడా ఔరంగజేబు చేసినటువంటి దుశ్చర్యల్ని మాత్రమే చూపించారు తప్పితే ఎక్కడ కూడా ఆయన ఒక వర్గాన్ని టార్గెట్ చేయలేదు. అలాగే సనాతన ధర్మాన్ని పాటించేటటువంటి హిందూ సోదరులనే కాకుండా ముస్లిం ధర్మాన్ని విశ్వసించేటటువంటి ముస్లింల మీద జరుగుతున్నటువంటి ఆగాయత్తాల్ని కూడా ఆ చిత్రంలో చూపించడం జరిగింది. చాలా చక్కగా కూడా హిందూ ముస్లింలు భాయ్ భాయ్ అని చెప్పి ఈ సినిమా చూస్తుంటే కొంతమంది నాయకులు దీంట్లో ఏదో జరిగిపోయింది, పవన్ కళ్యాణ్ గారు సమాధానం చెప్పాలని చెప్పి చిత్రం మీద నెగిటివ్ టాక్తో మాట్లాడుతున్నారు. నిజంగా ఔరంగజేబు చరిత్ర మీకు తెలుసో లేదో మాకైతే తెలియదు, కానీ ఈ చిత్రం విజయవంతంతో కొంతమందికి జీర్ణించుకోలేక మొహాలు మాడిపోయి సినిమా మీద నెగిటివ్ టాకులు తెస్తున్నారు. అసలు వీరమల్లు అనేది ధర్మం కోసం నిలబడ్డటువంటి ఒక వీరుడి గాథ ఈ చిత్రం. ఒక నెమలి సింహాసనం మీద కూర్చున్నటువంటి ఒక చక్రవర్తి అఘాయిత్యాలను కూలగొట్టి ప్రజల పక్షాన నిలబడేటటువంటి వీరుడి గాథ హరిహర వీరమల్లు. వీరమల్లు ఎలాగుండాలి, అసలు వీరమల్లు సమాజంలో అణగారినటువంటి వ్యక్తులని కాపాడటానికి మాకొక వ్యక్తి లాంటి యోధుడు కావాలని చెప్పి ఆనాటి సమాజంలో ప్రజలు కోరుకున్నటువంటి వీరుడి గాథ హరిహర వీరమల్లు. కాబట్టే ప్రేక్షకులు ఇలాంటి చిత్రాన్ని ఆదరిస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు తన నమ్మిన సిద్ధాంతాలకు దగ్గరగా ఉంది కాబట్టే ఈ చిత్రంలో ఆయన జీవించారు. ఎందుకంటే ఆయన జీవన శైలికి దగ్గరగా ఉండేటటువంటి చిత్రం హరిహర వీరమల్లు. ఎందుకంటే జనసేన పార్టీ సిద్ధాంతాలు కూడా ప్రాంతీయతను విస్మరించని జాతీయవాదం, భాషల్ని గౌరవించేటటువంటి సాంప్రదాయం, మతాల ప్రస్తావన లేని రాజకీయం జనసేన పార్టీ సిద్ధాంతాల్లో ఉంది కాబట్టి పవన్ కళ్యాణ్ గారు ఒక చక్కటి చిత్రం తీసి ప్రేక్షకులకి అందించినటువంటి సందర్భం. ఇలాంటి చిత్రం మీద లేనిపోయిన నెగిటివ్ టాకులు సృష్టించిస్తున్నటువంటి వ్యక్తులకి ప్రజలు సరైన గుణపాఠం చెప్పాలని.
మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మెదడు నరముల hospital. Doctor R Jayachandra Reddy, MD paediatric, DM neurology ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది వెంకటారాధ్య న్యూరో కేర్ హాస్పిటల్. మా వద్ద లభించే వైద్య సేవలు: పక్షవాతం, మూర్ఛ, ఫిట్స్, తలనొప్పి, మెడనొప్పి, మూతి వంకర, వణుకు, కంపవాతము, మతిమరుపు, నరాల బలహీనత, తిమ్మీర్లు, మంటలు, నడుము నొప్పి, కళ్ళు తిరగడం, కండరముల జబ్బులు, తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును. మూర్ఛ వ్యాధి పరీక్ష, వీడియో మూర్ఛ వ్యాధి పరీక్ష, నరాలకు సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష, కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష, ఫిజియోథెరపీ వైద్య సదుపాయం, చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును. పక్షవాతం వచ్చిన 4 గంటల 30 నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు థర్బోలైసిన్ నిత్యం అందుబాటులో ఉండుట మా హాస్పిటల్ ప్రత్యేకత.
చిన్నపిల్లల ఎదుగుదల లోపం, జన్యు సంబంధిత వ్యాధులు, మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును. మా address door number 9/397, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, పొద్దుటూరు, కడప జిల్లా. మా ఫోన్ నంబర్ 8519901459.